తాతగారు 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 ఆగండి, ఆగండి, ఆగండి.
What happen?
రెండు నిమిషాలు మాట్లాడొచ్చుగా మాతో.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
అందుకనే ఏదో రైతులు కదా, మీతో తీసుకుంటా ఉంటే బాగుంటదని.
భాష మాణిక్ భాష.
వర్షం వస్తుందనా? గొడిగింది ఒక్కో చేత సైకిల్. సరే తాత, ఏంటి మరి ఎక్కడికి పొలం కాడికి వెళ్తున్నావా? ఉమ్, అది మ- మంచి భద్రతగా ముందటికి వెళ్తున్నావు.
ఆ గొడుగు ఎందుకండి? సడన్ గా వర్షం వస్తే జలుబు చేస్తుందని ముందు జాగ్రత్త.
ఎక్కడ పొలం? ఎక్కడైనా? ఉమ్, ఉమ్. మరి భోజనం చేస్తావా? టిఫిన్, టీ అన్ని అయిపోయినాయి.
ఓ పద్ధతి, ఓ విజను.
ఇంకేంటి తాత మరి ఎక్కడ పొలం కాడికి వెళ్తున్నావా? దూడలు మరి మేపలేదు, పొద్దున్న తీసుకెళ్ళదా?
పొద్దున వెళ్ళలేదు.
ఆ, సరే మరి అయితే అది జాగ్రత్తగా, సుట్ట అయిపోతుంది.
సరే అయితే.
సుధా వస్తున్నా, సుధా వస్తున్నా, సుధా.